అందరికీ నమస్కారం అండి. ఇతని పేరు హరీష్. ఇతను హైదరాబాద్లో ఆఫీస్ పని మీద మీటింగ్ అని వెళ్ళారు. అనుకోకుండా ఫోన్ మాట్లాడుతూ 6th floor నుండి పడిపోయారండి కిందకి. ఇతనికి ఆఫీస్ వాళ్ళును కుటుంబ సభ్యుల ద్వారా ఆర్థిక సహాయం జరిగింది. దాంతో ఇతను ఆపరేషన్ అయింది. సో ఇప్పుడు ఇతనికి ప్రతి నెల మెడిసిన్స్కి 5,000 అండ్ ఫిజియోథెరపీకి 15,000 అవుతుంది. సో ఇతనికి ఆర్థికంగా వీళ్ళు సహాయం కోరుతున్నారు. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఇతనికి దాతలు సహాయం చేస్తారని We Care and Hope for Life నుండి కోరుకుంటున్నామండి. దాతలు ఎవరైనా సహాయం చేసేవాళ్ళు క్రింద అకౌంట్ నెంబర్కి సహాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Harish Chakravarthy. Actually నేను సేల్స్ ఇంజనీర్. నా కంపెనీ పని మీద హైదరాబాద్ వచ్చాను రివ్యూ మీటింగ్కి మొన్న ఏప్రిల్ 6th. So 5 days అక్కడే ఉన్నాను. So the day before I start to Vizag, అది 13 స్టార్ట్ అవ్వాలి, బట్ వెళ్తాను కదా, సో ఫోన్ కాల్ వచ్చిందని చెప్పేసి 6th ఫ్లోర్కి వెళ్ళాను, which is under construction. So అది నైట్ టైం కావడం వల్ల ఫోన్ మాట్లాడుతూ పిల్లర్ పిట్ట కూడా లేకపోవడం వల్ల కదా నా స్టెప్ బయట పడిపోయింది and I fell off from 6th floor. So ఆ పక్కన ఖాళీ స్థలం అవ్వడం అండ్ చెట్లే ఉండడం వల్ల కదా నాకు కొంచెం ఇంపాక్ట్ తగ్గి నా రైట్ హ్యాండ్, నా లెఫ్ట్ లెగ్ ఈ రెండు ఇంజూర్ అయినాయండి. సో రైట్ హ్యాండ్ వచ్చేసి, లెఫ్ట్ హ్యాండ్ వచ్చి, అదే లెఫ్ట్ లెగ్ వచ్చేసి మొత్తం 8 ఇంజూరీస్ అయినాయి సార్. మొత్తం 8 ఫ్రాక్చర్స్ అయినాయి. They took 3 days for me to for the surgery. So God's grace, మా చుట్టాలు, మా చిన్నాన్న, మా అత్త, మా అక్క, మా అన్న, మా బావ, మా వదిన వీళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల కదా ఈ హాస్పిటల్ బిల్ ఏదైతే అయిందో 4 lakhs ఎంతో, so they supported me to until surgery and hospital charges వరకు. సో అక్కడ వరకు బాగానే అయింది. But I came back from Hyderabad to Visakhapatnam. And ఇప్పుడు మెయిన్ రీజన్ వచ్చేసరికి హాస్పిటల్ వాళ్ళు అన్నారు it takes 6 months for me to get recover. So ఈ 6 months మా ఆఫీస్ వాళ్ళు ఇనిషియల్ పేమెంట్ అయితే హాస్పిటల్లో they did their best. So ఇప్పుడు వాళ్ళు శాలరీ వైజ్ కూడా ఇచ్చే ఉద్దేశం లేదు, because 6 months ఎవరు పేమెంట్ ఇవ్వలేరు కాబట్టి. అండ్ ఇప్పుడు నాకు వచ్చే ఎక్స్పెన్సెస్ ఎలా అంటే, ఒకటి ఫిజియోథెరపీ చేయించుకోవాలి, అండ్ సెకండ్ వచ్చేసి మెడిసిన్స్ కొనుక్కోవాలి. అండ్ మెడిసిన్స్ ఒక్కటే వచ్చేసరికి అది 5,000 అవుతుందండి monthly, 4 type of tablets, అది very costly. And then physiotherapy వచ్చేసరికి they're asking for 15,000 per month, and అది 3 months వరకు కంటిన్యూ చేయాలన్నారు మినిమం. సో ఆ 3 months లోపు రికవర్ అయితే ఫైన్, లేదంటే it's to extend till one more 3 months. So 6 months వరకు కదా have to be in bed regard. So I'm asking only one help, because financially we're also very deep down now. So మా ఫాదర్ ఒకలే చూసుకుంటా అన్నాను మొత్తం నా లివింగ్ మొత్తం, నా డే యాక్టివిటీస్ మొత్తం కదా మా ఫాదర్ ఒకలే లోడ్ చేసుకుంటున్నారు. And financially we're very slow and very low too. So we're asking help for కదా ఈ మెడిసిన్స్, ఈ ఫిజియోథెరపీ ఒకటి మీరు క్యారీ ఆన్ చేసుకుంటే కదా it will be grace for me, and మీ పేరు చెప్పుకొని I can help out and I live more. That's the only expectation from you people. Thank you.